Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండలం మహదేవపురం గ్రామంలోని బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సైలెంట్ రిట్రీట్ సెంటర్ ప్రథమ వార్షికోత్సవంలో భువనగిరిఎమ్మెల్యేకుంభం అనిల్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారికి సంస్థ నిర్వాహకులు పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. మొదటగా ఆర్ట్ గ్యాలరీని సందర్శించగా వారికి బ్రహ్మకుమారిస్ ఆధ్యాత్మికత గొప్పతనాన్ని, ధ్యానం యొక్క ఉపయోగాన్ని తెలియజేశారు. అనంతరం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఆధ్యాత్మికత మరియు శాంతితోనే మానవాళి సంతోషంగా ఉంటారని, స్వీయ పరివర్తనతోనే విశ్వ పరివర్తన సాధ్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ, మండల ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
Thanks for all seeing such a good ashram and such a good silence retreat. We really enjoyed and hope this will help our Bhuvanagiri constituency. We will be in touch with this center in future. Hopefully we will take your advice or wherever de-addiction, the drug addiction also is there. So de-addiction, whatever, those things are also there. Probably some wherever we can take your help, we'll take that help. Thank you. Thank you.